ప్రియమిత్రులకు శుభోదయం. నీతి శ్లోక రత్నావళి ఎనభై తొమ్మిదవ శ్లోకంలో ఇలా చెప్పబడుతుంది. సేవేన మానమఖిలం జ్యోత్స్నేవ తమో జరే లావణ్యం హరిహర కథేవ దురితం గుణశతమపి అర్థితాహరతి. యాచన అనేటటువంటిది, అంటే అడుక్కోవటం అనేటటువంటిది ఎంత ప్రమాదకరమైందో ఈ శ్లోకంలో చెబుతున్నాడు నీతి శ్లోక రత్నావళికర్త. అఖిలం సమస్తమైన, మానం పరువు మర్యాదను, సేవా ఇవా సేవ వలెను, ఒకళ్ళ దగ్గర పనిచేస్తూ ఉండి అతని యొక్క చెప్పు చేతల్లో ఉండటం మూలంగాను, తమహ చీకటిని, జ్యోత్స్నాయివ వెన్నెల వలెను, లావణ్యం అందమును, జరాయివ ముసలితనము వలెను, దురితం పాపమును, హరిహర కథాయివ హరిహదుల యొక్క హరి హరిహదుల యొక్క హరిహరుడు హరిహరుల యొక్క కథల వలెను, అంటే హరికథల వలెను, గుణశతం అపి మంచి గుణములు వంద ఉన్నప్పటికీ కూడా అర్ధిత యాచన హరతి పోగొడుతుంది. సేవ పరువుని, వెన్నెల చీకటిని, ముసలితనం అందాన్ని, పుణ్యకథలు పాపాన్ని హరించినట్లుగా అర్థించటము, యాచించటం అనేటటువంటిది ఎన్ని మంచి గుణములు ఉన్నా కూడా అది నశింపచేసి నీకు అవమానాన్నే కలిగిస్తుంది అని హెచ్చరిస్తున్నాడు నీతి రత్నావళికర్త. స్వస్తి.